చూడండి ప్రాసెస్ ఎలా ఉందో. అలా ఉంచుకోవాలి కమ్మినైతే, గొడుగు కమ్మినైతే. చూస్తాను కదా ఎట పెట్టాడు అనేది. దీనికి మధ్యలో ఒక కమ్మి అనేది ఇదో ఈ మధ్యలో ఒకటి ఉండాలి కమ్మి, అదేనన్నమాట ఉచ్చు అనేది. అలా ఉంటుంది ఉచ్చు, అలా ఉంటుంది. అలా పెట్టుకొని చూస్తా ఉన్నారు కదా, చూడండి ఎలా పడిందో చూస్తా ఉన్నారు కదా, చేతికి అలా తగులుకుంటుంది. ఇదేనా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే కౌంజు పిట్టలకి బెట్టి ఎలా తయారు చేస్తారు అనేది మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయడం లేదు. ఇప్పుడు కౌంజులు పెట్టి ఎలా తయారు చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మన బెట్టుకి కావాల్సిన వస్తువులు ఇవే చూడండి. ఎదురు బొంగు మూరడు ఉండాలి, గొడుగు కమ్మి, లబ్బర్లో, ఇది వచ్చి ఎదురు పుల్ల. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేస్తాడో మీకు చూపిస్తాను చూడండి. మనకి వీడియో ఎక్కువ లెంత్ అయిపోద్దని దీన్ని ముందుగానే కట్టేస్తున్నాడు. దాని మాదిరినే కట్టుకోవాలి. ఇప్పుడు కడుతున్నాడు కదా, అదే మాదిరి కట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం కట్టుకోవాలి. చూడండి రైలు గుంట ఎలా ఉందో. ఇప్పుడే మేత వేసాము. ఈ గొడుగు కమ్మ వచ్చి ఒక ఆరు ఉండాలి. ఇవే బాగా వంగేదానికి, స్ప్రింగ్ అయ్యేదానికి. చూసారు కదా, ఆ మాదిరి కట్టుకోవాలి. ఎక్కువ రబ్బర్లు వేసి కట్టితేనే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అది అటు ఇటు వంగకూడదు. చూస్తున్నారు కదా, కతక్కన అటు ఇటు కమ్మి కదలకుండా మనం కట్టేసుకోవాలి. మీరైతే దీనైతే ట్రై చేయబాకండి. చూస్తున్నారు కదా, మా పెద్దోళ్ళు ఇలా చేసేవాళ్ళు అప్పుడు. మీకైతే ఎలా చేసేది అనేది చూపిస్తున్నాము. దీనికి ఆల్రెడీ మన తాడైతే కట్టి పెట్టుకోవాలి. అలా ఎదురు బొంగులో పెట్టుకోవాలి.
పెట్టుకొని దాన్ని చూపించి ఆడ ఘాట్లు పెట్టు. చూశారు కదా, ఈ సైడ్ ఒక ముక్క, ఈ సైడ్ కట్టుకోవాలి. ఏనుగు మీద వేయాలి దాన్ని. వస్తాను కదా, అలా పెట్టుకోవాలి. చూడండి ప్రాసెస్ ఎలా ఉందో. అలా ఉంచుకోవాలి కమ్మినైతే, గొడుగు కమ్మినైతే. చూస్తాను కదా ఎట పెట్టాడు అనేది. దీనికి మధ్యలో ఒక కమ్మి అనేది ఇదో ఈ మధ్యలో ఒకటి ఉండాలి కమ్మి, అదేనన్నమాట ఉచ్చు అనేది. అలా ఉంటుంది ఉచ్చు, అలా ఉంటుంది. అలా పెట్టుకొని వస్తా ఉన్నారు కదా, చూడండి ఎలా పడిందో చూస్తా ఉన్నారు కదా, చేతికి అలా తగులుకుంటుంది. ఇదేనమాట కౌంజులు పెట్టి అనేది. మళ్ళీ ఇంకో సూరి పెడతాడు చూస్తా ఉన్నాడు. ఇదో ఈ కమ్మి అనేది, కమ్మికి ఇక్కడ చివర కట్టుకోవాలన్నమాట తాడు. చూస్తాను కదా, ఇది ఒక రింగ్ అనమాట. ఇగో ఇక్కడ కమ్మి అంటే మన తాడు పేడిన తాడు ఉండాలి. దీనికి వేసుకొని ఈ చివరిని కట్టుకోవాలన్నమాట. కట్టుకొని గోలా ఉంచుకోవాలి. చూస్తా కమ్మి చూడండి ఎలా పెట్టాడో. మీరైతే ట్రై చేయమని ఫ్రెండ్స్, ఎందువల్లంటే ఇది ఆ బెట్టు తగిలింది అనుకో మొహాలు గేహాలు తగిలేస్తుంది. మనం దేనైనా కట్టాలనుకున్నా, వడ్లు వేయాలనుకున్నా, ఏదైనా కట్టాలనుకుంటే గో దీనికి కట్టాలి, దీనికి కట్టాలన్నమాట. దానికి కడితే మనకి ఏదైనా గో చూస్తాను కదా దేంట్లో పెడుతున్నాడో అలాగా ఉచ్చు అయితే ఇది వస్తాను ఉచ్చు అలా వేసుకోవాలి. ఉచ్చు చాలా వేసుకొని అంటే ఈ మధ్యలో వేయాలన్నమాట. మనం ఎక్కడ కట్టాలి పురుగు, ఇదో అక్కడ కట్టాలి ఫ్రెండ్స్.
కట్టాలి.
పురుగు అయినా కట్టచ్చు, లేకపోతే ఏదైనా మనం వడ్లు గిడ్లు ఏదైనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో వేసినామంటే అది ఏంటంటే అలాగ వస్తుంది అనమాట. అట్లాగొచ్చి ఇదో అది అలా పడిపోద్ది అనమాట. చూడండి
మధ్యలో వేసుకుంటున్నాను.
ఇది ఫ్రెండ్స్ బెంటి బెట్టు తయారనేది, కౌంజు బెట్టులు తయారనేది ఇలాగే చూస్తా ఉన్నారు కదా. చూడండి ఎట్టున్నదో.
మనం ఇవన్నీ సపరేట్ సపరేట్ ఎత్తుకోవాలి, ఎత్తు ఎత్తుక్కోవాలన్నమాట. గొడుగు బాగా వంగాలి ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే ఇది వంగితే నేను గొడుగు కమ్ము వంగితే నేను మనకి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఏం సింపుల్ ఇది. కానీ ఎవరంటే వాళ్ళు ట్రై చేశారంటే దెబ్బ, మొఖాలు తగిలిపోతాయి, మొఖాలు అయిపోతాయి. వీడియోలు ఎంత అయిపోతున్నాయి అయితే మేమైతే చాలా చాలా కట్ చేసాం ఫ్రెండ్స్, మీకైతే ఆల్రెడీ తెలుసు కాబట్టి. చూడు ఎలా ఎగరుతుందో. కౌంజులు పెట్టి తయారు అనేది ఇదే ఫ్రెండ్స్, చూశారు కదా. ఆ గొడుగు కమ్ము వల్ల ఎక్కువ ఫాస్ట్గా ఎగరుతుంది అది.